Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ జగదాత్రి వైజయంతికి ఓట్స్ తినిపించి ట్యాబ్లెట్స్ వేసి పడుకోబెట్టాక ఇక కేదార్ జగదాత్రిని, నువ్వు వెళ్ళి వంట చేయి జగదాత్రి, నేను పిన్నిని చూసుకుంటాను అని అంటుండగా వైజయంతి ఆయిల్ రాయమని అంటూ ఉంటుంది జగదాత్రిని. ఇక కేదార్ నేను రాస్తాను పిన్ని అని అంటూ జగదాత్రిని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక పాపం కేదార్ ఆయిల్ తీసుకొచ్చి వైజయంతి కాలికి మర్దన చేస్తూ ఉంటాడు. మరోవైపు వంట పూర్తి చేసి ఆ జగదాత్రి డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ పైన సర్దేస్తుంది. ఇక వైజయంతి కాళ్ళకి ఆయిల్ మసాజ్ చేసి కాళ్ళ వేళ్ళని మెటికలు విరుస్తూ కాళ్ళ నరాలు సెట్ అయ్యేలా చాలా బాగా ప్రేమగా తల్లికి చేసినట్టు సేవలు చేస్తూ ఉంటాడు కేదార్. అప్పుడే అక్కడికి సుధాకర్ వచ్చి కేదార్ వైజయంతికి చేస్తున్న సేవలని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు కేదార్ని ఈ ఇంటి వారసుడిగా కానీ కనీసం మనిషిగా కానీ చూడలేదు. కానీ కేదార్ మాత్రం అదేది పట్టించుకోలేదు. వైజయంతి అయితే కేదార్ని నానా మాటలు అంటుంది. అయినా అవేవి పట్టించుకోకుండా ఒక తల్లిలాగా ఆ కేదార్ వైజయంతికి సేవలు చేస్తున్నాడు. నేను సుహాసిని పక్కన లేకపోయినా కూడా తను తన కొడుకుని చాలా బాగా పెంచింది అని అంటూ మురిసిపోతూ ఆ కేదార్ని చూస్తూ సుధాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తన యాక్టింగ్ని కంటిన్యూ చేస్తూ ఉంటుంది వైజయంతి. ఇక డిషెస్ అన్నీ ప్రిపేర్ చేసి అక్కడ పెట్టగానే కేదార్ కిందికి వస్తాడు జగదాత్రి దగ్గరికి. ఇక కూర్చో కేదార్, అన్నం వడ్డిస్తాను అని అంటూ వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని వడ్డించుకొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే నిషిక యువరాజ్ అక్కడికి వస్తారు. కాచీబూచి కూడా అక్కడికి వస్తారు. ఇక నిషిక వాళ్ళు కలిసి తింటుంటే ఓర్వలేక, ఏంటి జగదాత్రి ఇక్కడ మంచిగా కూర్చొని భోజనం చేస్తున్నారా, పాపం పెరాలిసిస్ వచ్చిన అత్తయ్యని అలాగే వదిలేశారా అని అంటుండగా జగదాత్రి పాపం ఏమీ ఆలోచించకుండా బాధపడకుండా తింటుంది అని చూడకుండా నిషిక డిస్టర్బ్ చేస్తుంది అని కూడా అనుకోకుండా మంచి మనసుతో ఆల్రెడీ అత్తయ్యకి ఓట్స్ తినిపించి ట్యాబ్లెట్ వేశాను, అందుకే భోజనం చేస్తున్నాం అని జగదాత్రి అంటూ ఉండగా, అలా వదిలేస్తే వస్తే ఎలా, ఒకవేళ అత్తయ్య కింద పడిపోతే ఎలా అని నిషిక అడుగుతూ ఉండగా కేదార్ అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు, పిన్ని బాగానే పడుకుంది అని కేదార్ అంటూ ఉండగా ఇక నిషిక అయినా వదలకుండా లేదు, అలా చేయకూడదు, మీరు అక్కడే ఉండాలి, అత్తయ్య నిద్రపోయినప్పుడు మాత్రమే రావాలి, లేదంటే అక్కడే తినాలి, అంతేకాని ఒంటరిగా వదిలేసి రావడం ఏంటి అని నిషిక యువరాజ్ కాచిబూచి ఇద్దరు జగదాత్రి కేదార్లని అవమానిస్తూ ఉండగా జగదాత్రి అదేమీ పట్టించుకోకుండా, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే నిషిక, నేను అక్కడే వెళ్ళి తింటాను అని అంటూ ప్లేట్ పట్టుకొని రూమ్లోకి వెళ్ళబోతున్న జగదాత్రిని కౌశికి ఆపి, ఆగు జగదాత్రి, కూర్చో తిను అని అంటూ, నిషిక నీకేమైనా బుద్ధుందా, తినేదాన్ని లేపుతావా? అయినా అత్తయ్య గారిని చూసుకోవాల్సిన బాధ్యత ఒక జగదాత్రి కేదార్లదే కాదు, మన ఇంటి మొత్తాన్ని, ముఖ్యంగా వాళ్ళకన్నా ఎక్కువ మనకి, జగదాత్రి కన్నా ఎక్కువగా నీకు. అయినా కూడా జగదాత్రి సేవలు చేసి భోజనం చేస్తుంటే అలా లేపుతావా అని అంటుండగా నిషిక యువరాజ్ కోపంగా చూస్తుంటారు. అయ్యో పర్లేదు వదిన, నేను అక్కడే తింటాను అని జగదాత్రి అంటుండగా, వద్దు జగదాత్రి, నువ్వు కూర్చొని భోజనం చేయి, నేను వెళ్తాను అని అంటూ కౌశికి పైకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు అక్కడ యాపిల్ తింటూ ఉంటుంది వైజయంతి. అమ్మో ఈ పెరాలసిస్ ఏమో కానీ నా నోరు కాళ్ళు చేతులు పడిపోతున్నాయి అని అనుకుంటూ యాపిల్ని కొరుకుతూ తింటూ ఉంటుంది ఆ వైజయంతి. ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న కౌశికిని చూసి అమ్మో కౌశికి వస్తుంది అని అంటూ హడావుడిగా యాపిల్ని ఆ టేబుల్ పైన పెట్టేసి పడుకోబోతుండగా యాపిల్ కింద పడిపోతుంది. ఇక యాపిల్ని పైకి తీయడానికి ట్రై చేస్తూ కింద పడిపోతున్నట్టు యాక్టింగ్ చేస్తుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కౌశికి వైజయంతి కింద పడకుండా ఆపి అక్కడ పడుకోబెడుతుంది. ఇక అమ్మయ్య పడిపోయినట్టు యాక్టింగ్ చేశాను, లేదంటే దొరికిపోయేదాన్ని అని మనసులో అనుకుంటుంటుంది వైజయంతి. ఇక ఏమైంది అని కౌశికి అడుగుతుండగా ట్యాబ్లెట్ అని సైగలతో చెప్తుంటుంది వైజయంతి. ఇక నేను ఇస్తాను పిన్ని అని అంటూ ఓపెన్ చేసి ఏ ట్యాబ్లెట్ ఇవ్వాలో అర్థం కాక ఒక్క నిమిషం జగదాత్రి వస్తుంది అని అంటుండగా జగదాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. ఇక నేను ఇప్పుడు వేస్తాను వదిన ట్యాబ్లెట్ అని అంటూ మరొక ట్యాబ్లెట్ని వేసి ఏదైనా కావాలంటే పిలవండి అత్తయ్య గారు అని అంటూ కేదార్కి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోమ్మంటుండగా కేదార్ నేను ఇక్కడే ఉంటాను నీకు తోడుగా అని అంటుండగా వద్దు నువ్వు వెళ్ళు అని అంటూ జగదాత్రి అనగానే కేదార్ వెళ్ళిపోతాడు. ఇక వైజయంతి బెడ్ పక్కకే చాప పరుచుకొని దిండు వేసుకొని బెడ్షీట్ కప్పుకొని పడుకుంటుంది జగదాత్రి. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నిషిక యువరాజులు అది చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. కానీ జగదాత్రి అలా కింద ప్రశాంతంగా పడుకోవడం కూడా ఇష్టం లేని వైజయంతి నువ్వెలా పడుకుంటావో చూస్తా, నీకు ఆస్తి కావాలా అని అనుకుంటూ అక్కడ టేబుల్ పైన పెట్టిన చెంబుని నెట్టేస్తుంది. దాంతో జగదాత్రి ఈ చాప పైన బెడ్షీట్ పైన నీళ్లు పడిపోతాయి. అయ్యో ఏమైంది అత్తయ్య గారు అని అంటూ ఉండగా వాటర్ కావాలి అని సైగలతో చెప్పగానే వాటర్ తాగించి మళ్ళీ అదంతా నీట్గా క్లీన్ చేసి వేరే చాప పరుచుకొని పడుకుంటుంది బెడ్షీట్ లేకుండా జగదాత్రి. అయినా నిషిక యువరాజ్ వైజయంతి కళ్ళు చల్లారక ఇంకా నిప్పులు పోసుకుంటూ మళ్ళీ మరొకసారి జగదాత్రి పైన నీళ్లు పోస్తారు. ఇక మళ్ళీ ఏమైంది అని అడుగుతుండగా వాటర్ కావాలి అని యాక్టింగ్ చేస్తూ అంటూ ఉండగా వాటర్ తాగించి ఆ చాపని తీసేసి క్లీన్గా చేసి అయ్యో చాప కూడా లేదు అని అనుకుంటూ అక్కడే వీల్ చైర్కి ఆనుకొని పడుకుంటుంది ఈ జగదాత్రి. ఇక జగదాత్రి అవస్థలు చూస్తున్న వైజయంతి, నిషి, యువరాజ్ కూడా సాటిస్ఫైడ్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక తెల్లవారగానే కింద పడున్న యాపిల్ని జగదాత్రి చూసి, యాపిల్ ఎవరు తిన్నారు? నేను తినలేదు, అత్తయ్య తినలేరు, మరి యాపిల్ ఎక్కడికి వచ్చింది అని అనుకుంటూనే అక్కడ పెట్టేసి వైజయంతిని లేపి బ్రష్ చేయించి మళ్ళీ రూమ్లోకి తీసుకొచ్చి మీకు పాలు బిస్కెట్స్ తీసుకొస్తానంటూ కిచెన్లోకి వెళ్ళి పాలు బిస్కెట్స్ని తీసుకొచ్చి టేబుల్ పైన పెట్టగానే కేదార్ వచ్చి ఈరోజు హీరోయిన్కి షూటింగ్ లేదంట అనగానే వైజయంతిని ఆగమని బయటికి వెళ్తుంది కేదార్తో జగదాత్రి. విషయం అంతా తెలుసుకుంటుంది హీరోయిన్ గురించి. అప్పుడే కౌశికి సుధాకర్ వచ్చి జగదాత్రిని పొగిడేస్తూ ఉంటారు. ఇంతలో వైజయంతి లేచి ఆకలికి తట్టుకోలేక సగం పాలు తాగేసి అక్కడే పెట్టేస్తుంది. ఇక వాళ్ళతో మాట్లాడుతున్న జగదాత్రి అయ్యో అత్తయ్య గారికి పాలు తాగించాలి అని అంటూ లోపలికి వచ్చి చూసేసరికి పాలు సగం ఉంటాయి. అనుమానంగా వైజయంతిని పాల గ్లాస్ని చూస్తూ ఉంటుంది. ఏమైంది అలా చూస్తున్నావు పాల గ్లాస్ని అని కౌశికి అడుగుతుండగా పాలు గ్లాస్ నిండుగా పెట్టాను వదిన, మరి సగమే ఉన్నాయి, నిన్న కూడా అంతే సగం తిని నా యాపిల్ టేబుల్ పైన ఉంది, ఎవరైనా రావచ్చు అని యాపిల్ గురించి అనుకున్నాను కానీ ఇప్పుడు ఎవరూ రాలేదు, పాలు ఎలా సగం అయిపోయాయి అని జగదాత్రి అనుమానపడుతూ వైజయంతిని చూస్తుండగా ఎలాగైనా జగదాత్రిని మైమరిపించాలి అని అనుకుని నాకు ఆకలవుతుంది పాలు తాగించు అని అనగానే పాలు తాగిస్తుంది ఆ జగదాత్రి. ఇక పాలు తాగించాక పాల గ్లాస్ని యాపిల్ని చూస్తూ ఏదో అనుమానంగా ఉంది అని జగదాత్రి అనుకుంటూ అద్దం ముందుకు వైజయంతిని తిప్పి ఎలాగైనా నాటకాన్ని బయట పెట్టాలి అని అనుకొని ఆ డ్రాస్ తీసి అందులో ఉన్న నగలని చూస్తూ ఇవన్నీ మామయ్య గారు నాకు ఇచ్చేస్తారంట అని అనగానే ఉడుక్కుంటూ పెరాలసిస్ వచ్చిన విషయం కూడా మర్చిపోయి జగదాత్రి పైన కుళ్ళుకుంటూ ఉంటుంది వైజయంతి. ఇక మిర్రర్ నుండి వైజయంతిని గమనించిన జగదాత్రి ఇదంతా నాటకమని పసిగట్టేస్తుంది. ఇక దాంతో కిందికి దిగి వచ్చి కేదార్కి విషయం అంతా చెప్పేస్తుంది. అత్తయ్య గారు నాటకం ఆడుతున్నారు, పెరాలసిస్ వచ్చినట్టు అని అనగానే కేదార్ కూడా షాక్ అవుతుంటాడు. ఎలాగైనా వైజయంతి చేత నిజం కక్కించాలని ఒక ప్లేట్లో అన్నాన్ని, కారం డబ్బాని, ఉప్పుని తీసుకెళ్ళి వైజయంతి ముందు పెడుతుంది. వైజయంతి అప్పటికే దేవుడా నాకు మంచి రుచికరమైన కారమైన అన్నాన్ని తీసుకురప్పియ్యు అని అంటూ ఉండగా జగదాత్రి అన్నం ప్లేట్తో లోపలికి వస్తుంది. గుడ్డు కారాన్ని ఉప్పుని వేసి జగదాత్రి అన్నం కలుపుతుండగా అంత కారం ఎందుకు వేస్తున్నావు అని సైగలతోనే వైజయంతి అరుస్తూ ఉంటుంది. ఇక ఏం లేదత్తయ్య గారు, ఇలా గుడ్డు కారంతో మీకు అన్నం పెడితే లేచి నడవడం కాదు, పరిగెడతారు రెండు రోజుల్లో అని అంటూ గుడ్డు కారం కలిపిన అన్నాన్ని జగదాత్రి వైజయంతికి తినిపించగానే వైజయంతి కారం తట్టుకోలేక కళ్ళ వెంబడి నీళ్లు కారుస్తూ ఉంటుంది. ఇప్పటికైనా వైజయంతి నిజం చెప్పేస్తుందా? జగదాత్రి ఇంకా ఎన్ని కష్టాలు పెట్టనుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.